అందరికీ నమస్తే, welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు paalakura cenagapappu కర్రీని చేసుకుందాం. ఇది చపాతీ, రోటీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కప్పు శనగపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకునే టైం లేకపోతే శనగపప్పులోని వేడి నీళ్ళు వేసి ఐదు నిమిషాలు ఉంచినా సరిపోతుంది. ఇలా నానిన శనగపప్పుని ఉడికించుకుందాం. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసి ఈ పప్పును ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా అవ్వకూడదండి, పప్పు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న పప్పుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి వేయించుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలను వేసి రెండింటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు టమాటా ముక్కలను వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు దీన్ని వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ముందుగా తరిగి శుభ్రం చేసుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరను బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం ఉండదండి, పాలకూర మగ్గితే సరిపోతుంది. పాలకూర ప్లేస్లో మీకు నచ్చిన ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చు. పాలకూర బాగా మగ్గిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పుని నీళ్లతో సహా ఇందులో వేసుకోవాలి. పాలకూర శనగపప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోని వాటర్ దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వేడివేడిగా paalakura cenagapappu curry ready అయింది. ఈ కర్రీని రైసు, టిఫిన్లో కూడా తీసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.